Hi friends, welcome to Moksha mummy and more channel. Thank you so much friends. మీరు నా వీడియోస్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నామంటే ఆలూతో హలో చేయబోతున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు కార్న్ఫ్లోర్, సాల్ట్, ఆయిల్, కారం, బ్రెడ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఒకసారి మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఆలు మొత్తం పీల్ తీసేసి వాటర్ వేసి బాగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇది మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. మనం చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మెత్తగా అయిపోయిందో ఆలు మొత్తం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ మనం ఒక మిక్సీ గిన్నె తీసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్రెడ్ మొత్తం ఇలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం బ్రెడ్ పౌడర్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని మనం ఏం చేస్తామంటే మిక్సీలో వేసుకుని మెత్తగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా చేయాలి అన్నది కూడా మీకు. బాగా మెత్తగా కూడా కాదు ఫ్రెండ్స్. ఇప్పటికి 3 తీసుకున్నాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసి మీకు ఒకసారి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మెత్తగా చేస్తాం. ఇప్పుడు చూసారుగా ఎలా అయిపోయిందో బ్రెడ్ పౌడర్. ఇప్పుడు మొత్తం ఫ్రెండ్స్ ఇది మొత్తం వేడిగా ఉంది కదా, ఇప్పుడు చల్లారింది కొంచెం మనకి. దీన్ని ఇలా ఇలా మనం మెత్తగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. వేడిగా ఉంది ఫ్రెండ్స్ కొంచెం అందు గురించి. ఇప్పుడు ఏం చేస్తామంటే బ్రెడ్ పౌడర్ మొత్తం ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం వేసేసుకున్నాను ఫ్రెండ్స్ ఇందులో. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని మనం సన్నగా దీన్ని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, సన్నగా తురుముకుని. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు.
ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్ మనం. కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు ఫ్రెండ్స్, అంటే బాగా అంటుకో మ్యాక్సిమం మిక్స్ అయిపోద్ది ఫ్రెండ్స్ ఇదంతాను. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా మొత్తం కలిపేసుకుందాం ఫ్రెండ్స్ మనం. మీకు తెలుసా ఫ్రెండ్స్, ఆలూతో హలో అని ఎందుకు పెట్టామో మేము? ఇప్పటికే మీకు డౌట్ రావాలి ఆలూతో హలో ఏంటని చెప్పి. ఏం కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం హలో అని చెప్పి వాళ్ళని పలకరిస్తాం కదా ఫ్రెండ్స్. అందు గురించి వాళ్ళకి మనం ఈ రెసిపీ చేసి ఆలూతో హలో అని చెప్తే వాళ్ళు కూడా ఏంటి కొత్తగా ఉందేంటి నేము అనుకుంటారు. ఫస్ట్ నవ్వుకుంటారు, ఏంటి నేమేంటి అని. కానీ తిన్నాక వాళ్ళే అంటారు, వావ్ చాలా బాగుంది అని చెప్పి వాళ్ళు అంటారు ఫ్రెండ్స్. ఒకసారి మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి ఏం స్నాక్స్ లేవే అని ఎంతసేపు బయట ఫుడ్ కాదు ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఇలా కొత్త కొత్త చేసి పెడితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఫ్రెండ్స్. మా మమ్మీ రోజు ఏం చేస్తారు ఏం చేస్తారు అని అనుకుంటారు. సో తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పెద్ద ఈ కష్టమైన పని కూడా కాదు ఫ్రెండ్స్, చాలా సింపుల్. అన్నీ మన ఇంట్లో ఉన్నాయి, చూసారు కదా. ఇందులో పెద్ద ఏమన్నా ఉందా? మొత్తం మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇలాగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి మీరే అంటారు నిజమే చాలా బాగుంది అని చెప్పి. మీకు ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఇది ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉంది అంటే నేను చేశాను నాకు తెలుస్తుంది, కానీ అవతల కూడా మీరు ట్రై చేస్తానే కదా దీని గురించి మాకు తెలిసేది. మీరు ఇలా ట్రై బాగుందని చెప్తే ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మేము చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ అయిపోయింది ఇది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేసుకుందామంటే మళ్ళీ ఇంకో 2 బ్రెడ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా సేమ్ మెత్తగా పౌడర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక ఎలా చేసుకున్నామో సేమ్ ఇది కూడా అలాగే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్ మనం. పెద్ద కష్టపడక్కర్లేదు ఫ్రెండ్స్, ఇది సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు, పెద్ద టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుందిగా ఫ్రెండ్స్. ఇది కార్న్ఫ్లవర్ ఫ్రెండ్స్. ఇందులో కొంచెం వాటర్ చేసి మిక్స్ చేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇది మిల్క్లా ఉంది. మొత్తం వాటర్స్ కలిపేసాను ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ ఏం చేసుకుందాం అంటే ఫ్రెండ్స్, మనం ఒక బాండీ తీసుకుందాం ఫ్రెండ్స్.
బాగా దీన్ని ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అందులో కప్పు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది బాగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. హీట్ అయ్యాక నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, ఇది చూసారా ఎంత మెత్తగా దూదిలా ఉందో, నిజంగా చాలా దూదిలా ఉంది ఫ్రెండ్స్. చపాతీ పిండి కన్నా చాలా దూదిగా ఉంది. ఎందుకంటే ఇందులో మనం బ్రెడ్ వేసాం కదా ఫ్రెండ్స్, అందు గురించే ఇలా మెత్తదనం వచ్చింది. సో మనం ఇలా తీసుకున్నాం కొంచెం ముందు దీన్ని ఇలా ఇలా చేసుకుందాం ఫ్రెండ్స్. దాన్ని ఇలా ఇలా షేప్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని ఈ పిండి మొత్తం మనం ఇలా చేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్, నేను అంటున్నాను కాదు కానీ ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అమ్మ ఏమన్నా పెట్టు అని చెప్పి అడుగుతారు కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు మీరు పెద్ద కష్టపడాల్సిన పని ఏం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. మీరు ఇలా చెప్పారనుకోండి ఫ్రెండ్స్, ఇంకెన్నో ఇంకా ఇలాంటివి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. సరేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం బాగా హీట్ అయింది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇందాక నేను చేశాను కదా ఫ్రెండ్స్, మొత్తం ఇలా చేసేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. ఇప్పుడు ఆయిల్లో మనం ఒకటి తీసుకుని ఫస్ట్ ఏం చేసుకోవాలంటే ఇలాగా ఇందాక చూపించాను కదా friends, cornflour water and bread పొడి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా మిక్స్ చేసుకున్నప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ మొత్తం అన్నీ ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రెడ్ బాగా పట్టించండి ఫ్రెండ్స్, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం వేసేసుకున్నాం ఫ్రెండ్స్ మనం. ఇది ఆయిల్లో బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను నేను మళ్ళీ, సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఒకసారి మనం ఇలా డిప్ చేసుకుందాం ఫ్రెండ్స్ వెనక్కి, ఎందుకంటే ఒక సైడే ఉడికితే బాగుంటుంది, రెండు సైడ్లో ఉడకాలి ఫ్రెండ్స్. ఇది సిమ్లోనే పెట్టాను ఫ్రెండ్స్ నేను గ్యాస్. హైలో పెడితే ఏమవుతుందంటే లోన్ మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇలాగే సిమ్లో చేసుకుంటేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టాలి మళ్ళీ ఎలా ఉంది అని చెప్పి. మీరు ఇలా కామెంట్ పెడితే నేను ఇంకా ఎన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఈ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం ఫ్రెండ్స్ దీన్ని ఒక ప్లేట్లోకి. మొత్తం ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. వద్దు ఇంకా అవని. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, క్రిస్పీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోన్ మొత్తం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. లోన్ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఆలూతో హలో మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నేను నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please friends, like, share and subscribe to our my channel friends.